మాజీ మంత్రి ఆర్కే రోజా గారు, ఆమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కానీ కొంతమందికి అంటే ఈ తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళకి ఆమె అంటే ఇష్టం ఉండదు. ఆమెను వాళ్ళు పొలిటికల్ లీడర్గానే భావిస్తూ ఉంటారు. పొలిటికల్ లీడర్గా ఆమె పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారు చేస్తుంది కాబట్టి ఆ కోణంలో ఆలోచన చేస్తూ ఆమె మీద వీళ్ళంతా కూడా బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆమెలో మానవత్వం, మంచితనం, సాయం చేసే గుణం చాలా ఎక్కువ. ఆ విషయాలు చాలామందికి తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమె ఒక ఫైర్ బ్రాండ్గా ఉంటుంది. అంత మాత్రానికే ఆమె మీద నెగిటివ్గా కామెంట్ చేయడం, నెగిటివ్గా థింక్ చేయడం ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కావడం. ఒక ప్రెస్ మీట్ పెట్టారంటే అధికార పక్షం కళ్ళన్నీ కూడా ఆమె వైపే ఉంటాయి. ప్రభుత్వ పనితీరు మీద ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ హడలెత్తిస్తూ ఉంటుంది. అయితే ఇదంతా కూడా నాణ్యానికి ఒకవైపు మాత్రమే అన్నది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. రోజా గారు మరోవైపు ఎలాగుంటారన్న విషయం చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఆమెకు సన్నిహితంగా ఉండేటువంటి స్నేహితులకు, ఆమె నియోజకవర్గ ప్రజలకు మాత్రమే బాగా తెలుసు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ లైమ్ టైబుల్ లైమ్ లైట్లో ఉండే రోజా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అదే సమయంలో ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో ఎప్పుడూ ఆమె ముందుంటుంది. మీకందరికీ తెలుసు, కొన్నేళ్ల క్రితం పుష్పకుమారి అనే పేద విద్యార్థిని దత్తత తీసుకొని ఆమె చదువుకు కావాల్సినటువంటి ఆర్థిక సహా సహకారాన్ని కూడా ఆర్కే రోజా గారు అందించారు. తాజాగా ఈ జాబితాలో మరో విద్యార్థిని చేరింది. ఈసారి మరో చదువుల సరస్వతికి అండగా నిలవాలని చెప్పేసి రోజా గారు నిర్ణయించుకోవడం జరిగింది. తన నియోజకవర్గం విజయాపురం మండలంలో ఆలపాకం గ్రామానికి చెందినటువంటి రంగనాథ రెడ్డి కూతురు జయశ్రీ అనే విద్యార్థిని తాజాగా విడుదలైనటువంటి నీట్ పరీక్షా ఫలితాల్లో తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతంతో నాలుగు వందల డెబ్బై ఒక మార్కులు సాధించింది. విషయం తెలుసుకున్నటువంటి ఆర్కే రోజా గారు జయశ్రీని అభినందించింది. అంతేకాదు, ఆమె మెడిసిన్ పూర్తి చేసేందుకు అయ్యే ఖర్చంతా కూడా తానే భరిస్తా అని చెప్పేసి మాట కూడా ఇచ్చింది. ఈ రోజుల్లో మెడిసిన్ చదవాలంటే అయ్యే ఖర్చును తలుచుకుంటేనే గుండె జారిపోతుంది. అలాంటిది రోజా గారి నోటి వెంట ఈ మాట రాగానే జయశ్రీ, అదేవిధంగా ఆమె తల్లిదండ్రులు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎవరండి చేస్తారు ఈ రోజుల్లో, సొంత బంధువులు కూడా చేయరు.
అలాంటిది ఆర్కే రోజా గారు ఒక విద్యార్థినికి మెడిసిన్ పూర్తి చేయడానికి అంత ఖర్చు భరిస్తాను అని చెప్పేసి మాట ఇవ్వడం అంటే అంత ఆషామాష పని కాదు. అంతేకాదు, ఇదే జయశ్రీ అనే విద్యార్థినికి ఇంటర్మీడియట్ చదువుకు అయినటువంటి ఖర్చును కూడా రోజా గారే చెల్లించారు. ఆ జయశ్రీ అనే విద్యార్థిని తిరుపతి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసుకుంది. తర్వాత మెడిసిన్ చదవాలన్న తన కలను సాకారం చేసుకునేందుకు నీట్ కోసం కష్టపడి చదివింది. అనుకున్న ఫలితం రావడంతోనే ఆ కుటుంబంలో ఆనందం కూడా వెల్లివిరిసింది. అయితే మెడిసిన్కి మనకందరికీ తెలిసిందే, మెడిసిన్కి అయ్యే ఖర్చు ఎంత, అమ్మో నా సామిరంగా తలుచుకుంటేనే భయమేస్తుంది. అలా వాళ్ళు కూడా మెడిసిన్ అంటే నీట్ నీట్కి అయితే క్వాలిఫై అయిపోయింది, ఇప్పుడు డబ్బులు కావాలి కదా. వాళ్ళ అంత స్తోమత లేదు వాళ్ళ పేరెంట్స్కి. ఆ ఖర్చు గురించి దిగులు పడుతున్నటువంటి సమయంలో రోజా గారు భరోసా ఇవ్వడంతోనే ఆమె దేవతలా తమ కుటుంబాన్ని ఆదుకుందని చెప్పేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు Ranganath Reddy family members. Really great అసలు రోజా గారు అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మీకందరికీ ఇంకొకటి కూడా గుర్తుంటుంది, రెండు వేల ఇరవైలో పుష్పకుమారి అనే విద్యార్థిని జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా దత్తత తీసుకున్నట్లు ఆనాడు రోజా గారు ప్రకటించింది. ఆమె చదువుకయ్యే ఖర్చులన్నీ కూడా తానే భరిస్తానని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. డాక్టర్ అవ్వాలనే పుష్పకుమారి కలను త్వరలోనే సాకారం చేయబోతుంది రోజా గారు. రోజా గారు చేసినటువంటి మంచి పని పట్ల అప్పట్లో సోషల్ మీడియాలో అసలు విశేష కూడా బీభత్సంగా వచ్చాయి. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నీట్లో అదే పుష్పకుమారి విద్యార్థినికి ఎనభై తొమ్మిది శాతం మార్కులతో ర్యాంక్ కూడా సాధించింది. బాల్యంలోనే తల్లిదండ్రులను కోల్పోయినప్పటికీ డాక్టర్ కావాలనే తన ఆశయాన్ని వదులుకోలేదు. ఆమె ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ ఉంటే మెడిసిన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. కానీ నియోజకవర్గంలో రోజా గారు ప్రతి బుధవారం గర్భిణీ స్త్రీల కోసం మంచి పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమం కూడా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాళ్ళ హస్బెండ్ కూడా చాలా చేస్తూ ఉంటాడు. రోజా గారు పైకి ఫైర్ బ్రాండ్ మాత్రమే. ఆడపిల్లల చదువు పట్ల తీసుకుంటే బాధ్యతను సమాజంలో ఒక గొప్ప డాక్టర్గా వారిని నిలపాలనే రోజా గారి అంకిత భావానికి నిజంగా సెల్యూట్ చేయాలి. సోషల్ మీడియా వేదికగా కూడా ఆమెకు అభినందనలు బీభత్సంగా వస్తున్నాయి. ఇది గొప్ప అసలు గ్రేట్, అసలు చాలా తక్కువగా ఉంటారు ఇటువంటి వ్యక్తులు.